గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలలో స్టాక్ మార్కెట్పై అవగాహన సదస్సు స్థానిక పెద్దపల్లిలోని గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలలో స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులపై పెట్టుబడిదారులకి అవగాహన అవసరమని ఎంసీఎక్స్ మెటల్ అండ్ ఎనర్జీ సంస్థ సీనియర్ ప్రతినిధి యువి వెంకట కుమార్ పేర్కొన్నారు పెద్దపల్లి జిల్లాలోని గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాల బీకాం ఎంకా విద్యార్థి మూలధన మార్కెట్లలో మదుపు చేయడంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై స్టాక్ మార్కెట్ లో పెట్టుబడి పెట్టే ముందు ఆయా సంస్థల పురోగతి వ్యాపార వాణిజ్య స్థాయి మార్కెట్ లో షేర్ క్యాపిటల్ టర్నోవర్ ఉద్యోగుల సంఖ్య తదితర విషయాలను క్షుణ్ణంగా తెలుసుకోవాలని సూచించారు అగ్రశ్రేణి కార్పొరేట్ సంస్థల పనితీరు పరిశీలించాలని స్టాక్ కమోడిటీకి వ్యత్యాసాలతో పాటు కమోడిటీలో వర్తకం చేస్తున్నప్పుడు కలిగే ప్రయోజనాన్ని వాటిలో రిస్క్ నష్టాన్ని వివరించారు ఈ కార్యక్రమంలో కళాశాల కరెస్పాండెంట్ అల్లంకి శ్రీనివాస్ ప్రిన్సిపల్ జే రవీందర్ లెక్చరర్స్ పాల్గొన్నారు Securities Exchange Board of India. Yes. Anyone heard about NSE? ఐ ఫస్ట్ యూ పీపుల్ ఆర్ ఆర్ అవర్ మినిస్టర్ మినిస్టర్ ఆఫ్ ఫినాన్స్ సో దిస్ జనరల్ అవేర్నెస్ సెషన్ ఓన్లీ ఉమెన్స్ కోసం ఎందుకు కండక్ట్ నేర్చుకోవడంలో కూడా కొంచెం ల్యాగ్ ఉంది దాన్ని కవర్ చేయడానికి అంతే ఇన్ టూ థౌసండ్ ఈవెంట్స్ టు కండక్ట్ సిక్స్ సిక్స్టీ సిక్స్ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ప్రకారం త్రిపుల్ సిక్స్ ఈవెంట్స్ కండక్ట్ ఎక్స్క్లూజివ్లీ ఫర్మెంట్స్ కాలేజ్ ఓన్లీ టు గివ్ అవేర్నెస్ అంటే బయట ప్రపంచంకి మనకి కొంచెం లింక్ గ్యాప్ ఉంది ఆ గ్యాప్ను ఫుల్ఫిల్ చేయడానికి వీఆర్ గోయింగ్ త్రూ ద కాలేజ్ త్రూ విలేజ్ త్రూ డిస్ట్రిక్ట్స్ ఐఎమ్ ట్రావెలింగ్ ఫ్రమ్ హైదరాబాద్ ఐ యూస్ టు ట్రావెల్ ఎవ్రీవేర్ ఇన్ తెలంగాణ ఐఎమ్ ఓన్లీ పర్సన్ యూ యూస్ టు టేక్ కేర్ ఇన్ తెలంగాణ ఫర్ ఎంటర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంటారు सो आरबी अंदर की इज़ रेग्युलेटरी बाडी फर्बीज रेग्युलेटरी बाडी फर् स्टाक मारको स्टाक मार्केज एबाक स्टॉक मार्केट अमोनी आरबीआई स्टाक मार्केट अटरी बाडी सीबी सीबी अंडर मिनिस्टर आ

ఫ్రమ్ లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ సో ఆ గ్యాప్ ఏదైతే ఉందో దాని గురించి ఫుల్ఫిల్ చేయడానికి ఏంటంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం గురించి కానీ స్టాక్ మార్కెట్లో ట్రేడ్ చేయడం గురించి కానీ అవన్నీ మనకి ఇన్కమ్ వచ్చినప్పుడు అట్లీస్ట్ నో ప్రెసెంట్ వీ నో వాట్ ఈస్ స్టాక్ మార్కెట్ అంటే ఏంటి అసలు దాంట్లో ఏమున్నాయి తెలుసుకోవడం కోసం ఈ సేషన్ బేసికలీ హండ్రెడ్ పీపుల్ నైన్టీ ప్లస్ పీపుల్ యూస్ టు హ్యావ్ డిమాట్ అకౌంట్స్ demat means dematerialization form of shares